హలో అండి, ఈరోజు కట్టె పొంగల్ చేసుకుందాం. The best కట్టె పొంగల్. నేను పర్ఫెక్ట్ కొలతలతో చెప్తాను మీకు. ఫస్ట్ ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం. సేమ్ గ్లాస్తో పెసరపప్పు తీసుకోవాలండి. పెసరపప్పు మంచిగా 5 to 10 minutes సిమ్మిలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు, మంచి స్మెల్ వచ్చే వరకు. తర్వాత అవి రెండు కుక్కర్లో వేసేసుకొని మంచిగా వాష్ చేసుకొని, ఇప్పుడు 2 గ్లాసెస్ అయినాయి కదా రైస్ పప్పు, ఇవి వాటర్ ఏమో 3 గ్లాసెస్, 3 గ్లాసెస్ పోసుకోవాలి. మనం మొత్తం 6 గ్లాసెస్ వాటర్ పడతాయి. ఫస్ట్ 3 గ్లాసెస్ వాటర్ పోసేసుకొని కుక్కర్లో కొంచెం సాల్ట్ అండ్ కొంచెం నెయ్యి వేసుకొని కుక్కర్ విజిల్స్ 3 to 4 whistles వచ్చే వరకు పెట్టేసుకోవాలి. తర్వాత మిరియాలు తీసుకున్నానండి నేను, అవి దంచేసి వేసేసుకున్నాను. ఇంకో 3 గ్లాసెస్ వాటర్ ఉన్నాయి కదా, ఆ 3 గ్లాసెస్ పొయ్యి మీద పెట్టేసి వాటర్ కాగపెట్టుకోవాలి. కుక్కర్ ఇలా విజిల్స్ వచ్చేసి తీసేసిన తర్వాత ఆవిరిపోయాక ఇలా పొడి పొడిలాడుతుంటుంది. సేమ్ అలాగే దాంతో ఒక స్పూన్తో మీరు నార్మల్గా స్మాష్ చేసుకోవచ్చు. అవి వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా స్మాష్ అయిపోతుంది. తర్వాత కాగిన వాటర్ కొన్ని వేసుకొని ఫస్ట్ కలుపుకోండి. మొత్తం ఒకేసారి వేసుకోవద్దు, కొన్ని వేసుకొని కలుపుకొని మళ్ళీ ఇంకొన్ని వేసుకొని ఇలా జ్యూసీగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలు. మీకు ఇంకా జారుగా కావాలంటే వాటర్ పోసుకోవచ్చు. నేనైతే పర్ఫెక్ట్ కొలతలతో చెప్తున్నా, ఇలా జ్యూసీగా ఉంటే సరిపోతుంది. తర్వాత పోపు పెట్టేసుకున్నాం. నెయ్యి వేసేసుకున్నానండి. నెయ్యి వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, మిరియాలు, ఇంకా కరివేపాకు మంచిగా వేసేసుకొని లాస్ట్లో కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకున్నాను. కలిపేసేసుకొని దానిలో ఇంకా పొంగల్లో వేసేసుకొని మంచిగా కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎన్నిసార్లు తిన్నా బోర్ కొట్టదండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఎన్నిసార్లు అయినా చేసుకొని తినొచ్చు అనమాట. ఎప్పుడు చల్లారిపోయినా కూడా ఇలాగే జ్యూసీగా ఉంటుంది, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.